లైలా, ఆ, నేను విశ్వక్సేన్ గారు వాళ్ళ నాన్నగారికి చెప్పామన్నమాట. రామ్ చరణ్ గారి ఎంగేజ్మెంట్ అప్పుడు అది బాగా వైరల్ కూడా అయింది. అది అప్పుడు హీరో గారు వస్తున్నప్పుడు ఒక మాట చెప్పాము, ఇతను పెద్ద స్టార్ అవుతారంటే ఫ్యూచర్లో అని చెప్పి. అలాగే అయ్యాడు ఆయన. ఈ సినిమాలో ఆ, నువ్వు వస్తున్నారు అనుకుంటా, వచ్చాక మాట్లాడితే బాగున్నావు.
చిరంజీవి గారు ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది పృథ్వీ గారు, మీరు కంటిన్యూ చేసేయచ్చు ప్లీజ్.
అవును. ఈ మా సినిమా డైరెక్టర్ గారు రామ్ నారాయణ గారికి నిజంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. నేను పిలిపించి క్యారెక్టర్ అండి, మన అభిమన్యు సింగ్ గారు ఆపోజిట్గా మేకల సత్య అనే ఒక క్యారెక్టర్ అది. సో ఆ క్యారెక్టర్ మాకు క్లీన్ షేవ్ ఉండాలండి అంటే, సార్ మీరు క్యారెక్టర్ ఇచ్చారు, నేనేమో తమిళ్లో విక్రమ్ గారి సినిమాలో మెయిన్ విలన్ చేస్తున్నాను, ఆ గెడ్డం అది తీసేస్తే ఎలా సార్ అండి అంటే, లేదు లేదండి ఇది వైట్ చేద్దాం అని చెప్పి ఆయన నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చారు. అలాగే మా హీరో విశ్వక్సేన్ గారు కానీ, రామ్నారాయణ గారు కానీ, అలాగే కెమెరామెన్ గారు చాలా అద్భుతంగా చూపించారు. అభిమన్యు సింగ్ గారు అయితే దమ్కీ మటుకు చాలా బాగా ఇచ్చారు. ఇంకోటి అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్టర్ గారు ఏనండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే. ఏ అలాగా మాకు అన్నీ అలాగా అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు. అలాగే ఈ సినిమాలో అభిమన్యు సింగ్ గారు అయితే నేను సెట్లో ప్రతిరోజు చెప్పేవాడిని, మీరు అసలు ఎనర్జీ లెవెల్ అద్భుతంగా చేశారండి, ఆయనతో కలిసి పనిచేయటం నిజంగా ఒక అదృష్టం. అలాగే విశ్వక్సేన్ గారు ఈ సినిమాలో ఆ లేడీ గెటప్లో ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లో ఒక ఫైట్ ఉందమ్మా, మొత్తం సినిమా అంతా ఆ ఫైట్ అంతా అదే ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లోనే అద్భుతం. అది చూస్తే మటుకు ఫిదా మటుకు సినిమా మటుకు అద్భుతంగా పెద్ద హిట్ అవుతుంది. మాకు ఇచ్చిన అవకాశాన్ని వారి వారికి మంచి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అలాగే డబ్బులు ఇవ్వాలని, బ్రహ్మాండమైన కలెక్షన్స్ రావాలని. మీరు అన్నట్టు కలెక్షన్ కింగ్ ఎదురుగుండానే ఉన్నారు అనిల్ గారు. నేను నిన్నే కాకినాడ వెళ్ళి కాకినాడలో చూసాం సినిమా, ఇప్పటికీ రిలీజ్ రోజున ఉన్న జనమే ఉన్నారు. మా డైరెక్టర్ గారు ఇంకా అద్భుతమైన ఇప్పుడు పెద్ద ప్రాజెక్టులోకి వెళ్ళిపోయారు కాబట్టి ఈసారైనా మేము మిస్ అవ్వకుండా మీ వెనకాల తిరుగుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బ్యానర్ ఈ ప్రొడ్యూసర్ గారికి అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ thank you sir.
Thank you Prithvi గారు. అండ్.
రామం రాఘవం, దీనికి dhanaraj గారు ఎక్కడ ఉన్నారో తెలియదు కానీ ఇక్కడే నేను మీ సినిమాకి క్లాప్ కొట్టినప్పటి నుంచి పిఆర్ఓని ప్రతి షూటింగ్లో సార్ నా సొన్న ప్రతి షూటింగ్లో dhanaraj జరగదీస్తాడు, dhanaraj జరగదీస్తాడు, ఏమయ్యా క్యారెక్టర్ ఇచ్చినంత మాత్రాన అలా చెప్తారు డైరెక్టర్ గురించి అనేవారు. ఎందుకంటే కథ చెప్పినప్పుడు తను ప్రతి ఒక్కరికి, చిన్న ఆర్టిస్టులకి అందరికీ ఒక సీన్ యాక్ట్ చేసిన వాళ్ళకి కూడా ఈ కథ మొత్తం చెప్పేవాడు అండి. మొత్తం చాలా అద్భుతంగా ఫాదర్ అండ్ సన్ మధ్యలో ఉన్న బాండింగ్ అనేది చాలా అద్భుతం. ఆ తను ఏదైతే చెప్పాడో దానికి రెట్టింపు తీసాడు తను. ఫస్ట్ డే షూటింగ్ ఇలాగా ఇలా రాగానే, అన్న ఒక నిమిషం ఇటు రండి, ఇది చాలన్న ఎక్కువ వద్దు అంటే ఎడిట్ వర్షన్ డైరెక్టర్
కాదు, మీకు అలా చెప్పాడు, నన్ను పక్కకి రండి అని చెప్పి కవర్ ఇచ్చాడు. ఈరోజు పేమెంట్ ముందే తీసేసుకుని యాక్ట్ చేయండి అని. నిజంగా thank you మీకు కూడా.
అది అది కూడా అద్భుతం.
ఏ రోజుకు ఆ రోజు.
ఇక్కడ మన పృథ్వీ పోలవరపు గారు కానీ ఇంకొక మా భక్తుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పుడు చూసినా వెంకటేశ్వర స్వామిలా కనపడేవాడు ఆయన, ప్రభాకర్ గారు అనుకుంటా. సో వీళ్ళందరూ కలిసి అద్భుతంగా స్లేట్ అండ్ పెన్సిల్ ఆ స్టోరీస్ అని చెప్పి దాంట్లో ఒక మా సౌత్ ఇండియన్ లెజెండ్ అని చెప్తాం గర్వంగా. ఈ రోజున సముద్రఖని గారు ఎస్వి రంగారావు గారు లేని లోటు తీరుస్తున్నారు. ఇది అద్భుతమైన క్యారెక్టర్స్ కానివి. ఎందుకంటే చాలామంది ఆ బ్రో సినిమా చూశాక రేపొద్దున్న నేను చూసా ఆ రోజు ప్రెస్ మీట్ అప్పుడు అంటే పక్కన ఒక ఆయన కూర్చుని, ఏమంటే ఈ షర్ట్ ఎక్కడ కొన్నారండి, ఈ ప్యాంట్ ఎక్కడ, మీరు ఆలోచించొద్దు, వేసుకోండి, రేపు ఉంటారో లేదో తెలీదు. అలాంటి సందేశం ఆయన ఇచ్చారు ఆ సినిమా ద్వారా. అద్భుతం. ఆ బ్రో సినిమాని చాలామంది ఫాలో అవుతున్నారండి అది. సో అంటే జీవితపు విలువలు, టైం లేదు, అసలు టైం లేదు అనే మాట అనొద్దు అని ఆ దాంట్లో చెప్పారు. దీంట్లో వచ్చేటప్పటికి father and son bonding. Samuthirakani గారు నా నా షూటింగ్ అయిపోయింది సార్, నేను బయలుదేరుతున్నానంటే నేను అదే మూడ్లో ఉండేవారు ఆయన. కానీ మా dhanaraj కూడా, dhanaraj అన్న అన్న అలాగే అన్న అనేవాడు. పాపం ఎంత అసలు మా ఒక క్యారవాన్లు కానీ అమలాపురంలో షూటింగ్ చేస్తుంటే ఒక పెద్ద హీరో షూటింగ్ చేసినట్టు ఆ ఫెసిలిటీస్ కానీ ఆ కవర్లు కానీ అద్భుతంగా ముందే ఇచ్చేయటం. అది మీ మీ స్లేట్ అండ్ పెన్సిల్ ఏంటంటే ముందే రేపొద్దున క్యారెక్టర్ అనుకున్నప్పుడే కవర్ వచ్చేస్తుంది అది. సో ఇలాంటి అద్భుతమైన వ్యక్తుల మధ్య ఇప్పుడు ఇంతకుముందు మా రైటర్ గారు చెప్పారు కథల గురించి, ఫాదర్ గురించి. అది ప్రతి ఒక్కరి జీవితంలో ఉందండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంది. దానికి అందరూ కనెక్ట్ అవుతారు. నిజంగా ఇది ఇది ఇరవై ఒకటో తారీఖున అద్భుతమైన హిట్ అండి సినిమా. ఇది రాసి పెట్టుకోండి. ఇది Tamil Telugu super duper hit. Dhanraj గారు ఇక రేపు పొద్దున ఏ లాంగ్వేజ్లో దీన్ని డబ్ చేస్తారో తెలియదు కానీ అద్భుతమైన బాండింగ్ ఉన్న. ఇంకోటి నాకు అక్కడ అనిపించింది, ఆ ప్రొఫైల్ చూస్తే ఒక చిన్న థాట్ ఊరికినే సరదాగా, మా తాడేపల్లిగూడెం నుంచి సముద్రఖని గారు పారిపోయి చెన్నై వెళ్ళిపోయారు, ధనరాజ్ ఏమో హైదరాబాద్ వచ్చాడు. ఇద్దరు ఆ ప్రొఫైల్ చూడండి, ఫాదర్ అండ్ సన్ లాగానే ఉన్నారు, కలిసి యాక్ట్ చేస్తున్నారు. అంత బాండింగ్ వాళ్ళిద్దరూ. ఒక డైరెక్టర్గా కథ చెప్పడం కాదు, ఆయన యాక్సెప్ట్ చేయడం గొప్పతనం, అద్భుతం.
అది
సో ధనరాజుని ఇన్స్పిరేషన్గా తీసుకుని రేపు పొద్దున్న చాలామంది యువ దర్శకులు కథలు పట్టుకుని ప్రొడ్యూసర్ల దగ్గరికి వస్తారు. ముందు అంతకుముందు సురేష్ ప్రొడక్షను ఇక్కడ చెప్తే మనం సక్సెస్ అవుతాం అనుకున్నాం. ఇప్పుడు పృథ్వీ పోలవరపు గారి దగ్గరికి వస్తారు. అది మీ గురించే ఉంది. ఇంతకుముందు మీకు బాకీ ఉన్నాం, అది ఏంటనేది మీకు తెలుసు. అది ఆయన కూడా జై శ్రీమన్నారాయణలో ఉంటాడు, కానీ కథ చెప్పేటప్పుడు మటుకు ఇదండి మీ క్యారెక్టర్, ఇదిగోండి కవరు. సో ధనరాజ్, నువ్వు పడిన కష్టం, నీ ఎదుగుదల, నీ కష్టం చూసిన వాళ్ళు మేమందరం ఒక సంవత్సరం లేట్ అయినా ఒక సంవత్సరం ముందైనా ధనరాజు ఎలాంటి కొలిమిలోంచి బయటకు వచ్చాడు, అద్భుతం నీ యొక్క జర్నీ. ఈ జర్నీ సూపర్ డూపర్ హిట్ అవుద్ది. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు నీకు మెండుగా ఉన్నాయి. అలాగే మా సముద్రఖని గారు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తి కానీ, మా ఆవిడని చూస్తే ఇంట్లో గృహిణిలానే ఉంది ఆమె. ఇక్కడి నుంచి చాలామంది వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు చెప్పకూడదు వేదిక, ఆర్టిస్టులు చాలామంది బిజీ అయిపోయారు మీ సినిమా రిలీజ్ కాకముందే. సో అక్కడ సుబ్బారావు గారి భార్య అంటే ఏదో అని అంటది ఎఫ్ త్రీ సినిమాలో, ఆమె బిజీ. సో ఇలాగా ఎంతోమంది కళాకారులకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుద్ది. కవర్లు రెడీ చేసుకోండి. ఇరవై ఒకటో తారీఖున
ఏ మళ్ళీ ఇస్తారా ఏంటి? ఇంకా మళ్ళీ ఇంకా కవర్లు రెడీ చేసుకోవాలి.
సక్సెస్ మీటు.
అయితే సక్సెస్ మీట్ కూడా కవర్ ఇస్తాను నేను.
ఏమండి
ఎంత కొత్తగా వస్తే మాత్రం సక్సెస్ మీట్ కవర్లు అని చెప్పాను.
ఇంకో చిన్న సరదా చెప్తాం. చంద్రమోహన్ గారు డబ్బింగ్ చెప్పి కన్వీనియన్స్ అడగరా అంటే, ఏమంటే కన్వీనియన్స్ మీరు వస్తే కారుకి ఇస్తారు కానీ అసిస్టెంట్కి ఎవరన్నారు. ఇప్పుడు ఆయన లేరు కదా, మనం మొదలెట్టాలి. సో ఇంత ఆహ్లాదకరంగా జరుగుతున్న ఈ ఫంక్షన్ నిజంగా ఫ్యామిలీ ఫంక్షన్లో ఉంది. So all the best entire team of మా Ramam Raghavam.
అదే
So super duper hit రామంలోనే ఉంది. జై శ్రీరామ్. Super, thank you,
నిజంగా ధనరాజు ఆయన అంటున్నారు కదా అదృష్టవంతుడని. నువ్వు నీకు పక్కన సముద్రఖని గారు అంటే డైరెక్టర్ ఉన్నారనమాట. ఏదన్నా ఉన్న బెత్తం పట్టుకొని అరే అని చెప్పే అవకాశం ఉంది, అవకాశం ఇవ్వలే నువ్వు. Sir thank you sir, thank you.
thank you అమ్మా.
Varra గారు నమస్కారం.
ఎస్.